యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా, మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. అందరూ చెప్పండి. ఆర్యావర్తాయై చ విద్మహే రత్నగర్భాంతరస్థితాయ ధీమహి తన్నో భరతఖండ ప్రచోదయాత్. అస్మత్పుణ్యధరిత్రీం ప్రణమామ్యహం. శ్రీమాత్రే నమః. భారతమాత్రే నమః. మాతాపితృగురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు నాకు చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం, ఘట్టం ఏమిటంటే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ వ్యక్తినైతే నేను కావాలని చాలా ఆరాటపడ్డానో ఆ మహా వ్యక్తిని, ఆ ధైర్యశాలిని, ఆ ధీశాలిని ఇక్కడ చూడగలగడం నా అదృష్టంగా భావిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి, గట్టిగా నిర్ణయం తీసుకున్నటువంటి జట్టి కుసుమకుమారి గారికి నేను ధన్యవాదపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి యోధానుయోధులు, మహానుభావులు, ఆదరణీయులు, నాకంటే వయసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, పూజ్యులు అందరికీ రేపటి గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియచేసుకుంటూ, నా ఎదురుగా కూర్చున్నటువంటి నాకంటే వయసులో పెద్దవాళ్ళైనటువంటి బాబాయిలకి, పెదనాన్నలకి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, మేనల్లుళ్ళకి, మేనగోడళ్ళకి అందరికీ మరోసారి నా శుభాకాంక్షల్ని నమస్కరించుకుంటూ తెలియచేసుకుంటున్నా. కళ్ళల్లో ఆనంద భాష్పాలు వస్తున్నాయి. మన పెద్దలు మనకు నేర్పించినటువంటి గొప్ప సంస్కృతి ఇంటి ఆడపడుచుకి గౌరవం ఇవ్వడం. ఇంతమంది వేదిక మీద ఒక్క ఆడపడుచును కూర్చోబెట్టి దీపం వెలిగించి అవకాశం ఇచ్చారు అంటే అది నా పుట్టింటి వారు నాకు ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తూ మరోసారి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా.
ఇందాకే కుసుమ కుమార్ గారు అనేక విషయాలు చెప్పారు. నాకు కూడా ఇందాక కారులో వస్తూ ఉన్నప్పుడు ఏదో ఫోన్ వచ్చింది, పలానా కేజీఎఫ్కి వెళ్తున్నాను అని అనగానే, కేజీఎఫ్ అనే సినిమా ఎప్పుడో రిలీజ్ అయింది కదండి అన్నారు. నేను సినిమాలు చూడనమ్మా, కేజీఎఫ్ ఏమిటి అంటే, అదేనండి కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది ఒక సినిమా కదా అంటే, ఇంచుమించుగా అలాంటి దానికే వెళ్తున్నానమ్మా అన్న. ఇంచుమించుగా అంటే ఏమిటమ్మా అన్నారు. ఏం లేదండి, భూమిని బాగా పిండి సారం తీసి బంగారు తీగలు పండించేటటువంటి జాతి యొక్క కార్యక్రమంలోకి నేను వెళుతూ ఉంటే, నిన్న మొన్న అటువంటి రైతు బాంధవులకి ఆత్మబంధువై ఎంతోమంది కుటుంబాలను ఆదుకున్న ఒక మహానుభావుడు వస్తున్నాడు, అతనిని దర్శించుకోవడానికి కూడా వెళ్తున్నాను అని నేను ఈనాటి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మాటలు రావడంలా. ఎందుకంటే అంతకుముందు ప్రతిరోజు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు ఉపన్యాసాలు రాత్రిపూట వింటూ ఉండేదాన్ని. చాలామంది మిత్రులతో కూడా అన్నాను, ఇది అతిశయోక్తి కాదు. ఈ మధ్య నా ప్రసంగాల కంటే కూడా నేను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో ప్రసంగాలు వింటూ ఉంటే చాలా చాలా ఆనందపడుతున్నాను అని నేను గర్వంగా చెప్పుకున్నాను. నాన్న, ఇది నేను అతిశయోక్తి కాదు, అభినందనలు, ప్రేమాశీస్సులు. ఎందుకంటే ఒక పేపర్ చూడకుండా ఎక్కడెక్కడో అంశాలను తాను గుర్తుపెట్టుకుంటూ మాట్లాడే తీరు, స్పాంటేనియస్గా ప్రెస్ వాళ్ళు అడిగేటప్పుడు తను సమాధానాలు చెప్పేటటువంటి వైనం నాకు చాలా ఆశ్చర్యాన్ని, ముచ్చటని కలిగించింది. అటువంటి రేవంత్ రెడ్డి గారు, వారి పక్కనే సోదరులు కోమటిరెడ్డి గారు ఇత్యాదులందరూ కూడా ఆసీనులై ఉన్నారు. కాబట్టి ఇవాళ మనది ఇది కమ్మ గ్లోబల్ ఫెడరేషనే కాదు, కమ్మ అనేటటువంటిది ఒకే ఒక్క ముక్కలో నేను ముగిస్తాను. ఇది కులం కాదు, ఇది ఒక ఇన్స్టిట్యూషన్, ఇది ఒక యూనివర్సిటీ. కర్మ అనే శబ్దం నుండి రకారం అనే బీజాక్షరం వాడుకలో తొలగిపోవడం వల్ల కమ్మవారుగా అయ్యారు. అందుకని కమ్మవారిని బహువచనంతో సంబోధిస్తారు. ఈ మధ్య కాలంలో రెండు రాష్ట్రాల్లో కూడా తెలివి తక్కువతనంతో ఒక ద్వేషాన్ని పెంచి కమ్మోడు కమ్మోడు అంటూ మాట్లాడటం మొదలెట్టారు. ఒకసారి నేను రైల్లో ప్రయాణం చేస్తూ ఉండగా నా ఎదురుగా కూర్చున్నటువంటి ఒక బెర్త్ మీద కూర్చున్న ఒక ఆయన, ఏమండి మీది ఏ వారం అండి, 8వ వారమా మీరు అన్నారు. నాకు అర్థం కాల, వారానికి 7 రోజులే కదమ్మా, 8వ వారం ఎక్కడ ఉన్నది అంటే, అదేనండి కమ్మవారం అండి అంటారు కదా, అదా మీరు అన్నాడు.
ఎందుకు అడిగారు ఈ ప్రశ్న అన్నాను. అదేనండి, మీరు తెచ్చుకున్న పిండి వంటలన్నీ పెట్టెలో ఉన్న అందరికీ పంచిపెడుతూ ఉన్నారు కదా, ఆ పిండి వంటలను చూసి మీరు అది అని నేను గుర్తుపెట్టాను అని ఎప్పుడో మేము విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక సోదరుడు నన్ను అడిగినటువంటి ప్రశ్న. ఎందుకంటే మన పూర్వీకులు మనకేమి నేర్పించారు? ఎవరికి వారుగా కాక ఒకరికి ఒకరుగా ఉండండిరా, పోటీ పడే స్థితి నుండి ఒకరికి ఒకరు సహకరించుకునే స్థితికి ఎదగండిరా, కులాలతో కొట్లాడుకోకుండా ఆ కులాలలో ఉన్న సౌకర్యాన్ని వినియోగించుకోండిరా, మతాల కోసం దెబ్బలాడుకోకుండా ఆ మతాలలో ఉన్న సారాన్ని గ్రహించి ఏ మతమైనా చివరికి సనాతన ధర్మంలోనే విలీనమవుతుందనే సత్యాన్ని గ్రహించి వర్తించండిరా అని మన పూర్వీకులు చెప్పారు. ఎప్పటి నుంచి ఇది? ఆనాడు ఇలాగే అందరూ కొట్టుకుంటూ ఉంటే 13వ శతాబ్దంలో ప్రోలయ కాపాయ నాయకులు, ఇప్పుడు ప్రోలవరం అనేటటువంటి ప్రాజెక్టు ప్రోలవరం ప్రోలయ నాయకుడి మీద పేరు మీదనే వచ్చింది. అది కూడా మనందరం కూడా అడుగుదాం chandrababu naidu గారు, అక్కడ ప్రోలయ నాయకుడి యొక్క విగ్రహాన్ని పెట్టి తీరాలి అని మనందరం కూడా డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ ప్రోలయ కాపాయ నాయకులే గనక లేకపోతే దక్షిణాపథాన్ని తురుష్కుల వశమైపోయి ఉండేది. అన్ని వర్గాల ప్రజలని కలగలుపుకుని రైతులైనటువంటి ప్రోలయ కాపాయ నాయకులు మా గ్రామాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. అదే గ్రామం ముసునూరు. ఆ ముసునూరు నాయకుల వంశస్థురాలిగా గర్వపడుతూ ఈ రోజున మీ ముందు ఇక్కడ నిలబడి ఉన్నాను. కాబట్టి మనం అటువంటి గొప్ప గొప్ప నాయకులకి డిఎన్ఏ నుంచి వచ్చాం. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలను పరిపాలించి తెల్లవాళ్లను కూడా గడగడలాడించి ఆఖరికి కృష్ణానది వారు పెట్టిన అన్నదానాలతో కృష్ణానది అంతా కూడా నెయ్యి పేరుకిపోయి నల్లని నీళ్లంతా తెల్లగా మారిపోయిన చరిత్రలు మనం చదువుకున్నాం. అటువంటి వాళ్ళ యొక్క డిఎన్ఏ మనలో ఉన్నది. కాబట్టి ఆత్మీయ సోదర బంధువులారా, మీ అందరికీ నేను చేసుకునే విన్నపం ఒక్కటే, ఎవరికి వారుగా విడిపోకండి. మన డిఎన్ఏ గొప్పతనాన్ని, అందరినీ కలుపుకుపోయే గొప్పతనం మనలో ఉన్నది. కులం అనేటటువంటిది ఒక గుంపు మాత్రమే. ఎల్ఐసి కాలనీ అని పెట్టుకుంటున్నారు, బ్యాంకర్స్ కాలనీ అని పెట్టుకుంటున్నారు, జడ్జెస్ కాలనీ అని పెట్టుకుంటున్నారు, కామర్ ఆఫ్ ఛాంబర్స్ అని అంటున్నారు, అలాగే గ్లోబల్ ఫెడరేషన్ అని వాసవి క్లబ్ అని పెట్టుకుంటున్నారు. ఒక పని చేసే వాళ్ళకు గుంపుగా మారడం, ఒక వృత్తిలో పనిచేసే వాళ్ళు వృత్తిలో ఉన్నటువంటి కోడలిని కోడలిగా తెచ్చుకోవటం అనేది రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ని, రక్తనిష్టగా ఉన్న బోర్న్ ఎంప్లాయ్మెంట్ని అభివృద్ధి చేసుకోవడం కోసమే ఈ కుల వ్యవస్థలో ఉన్న సౌకర్యాన్ని వినియోగించుకోమన్నారు తప్ప కులాలతో కొట్లాడుకోమని మనకు చెప్పలేదు. ఆ సత్యాన్ని నేర్పించడం కోసమే ఈనాడు జట్టి కుసుమ కుమార్ గారు అందరినీ పిలిచి ఎక్కడెక్కడ మనం బలహీనంగా ఉన్నామో అక్కడ వాటిని బలపరచడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను ఒక్క విషయం చెప్తా. ఈ మధ్యనే పెనమలూరు అనే గ్రామానికి నేను వెళ్ళాను.
అక్కడ మన వాళ్ళు ఒక హాస్టల్ నిర్వహిస్తున్నారు. ఆడపిల్లల్ని చూస్తే ఆ గ్రామంలో ఆటో వాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని పొగుడుతూ ఉన్నారు. వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ విజ్ఞానము, వాళ్ళ వివేకము, సంస్కారాన్ని చూసి ఆ గ్రామస్తులందరూ పొగుడుతూ ఉంటే ఆ డ్రైవర్ని నేను పద ఆ హాస్టల్కి వెళదామని నేను వెళితే ఆ ఆడపిల్లలందరూ పల్నాటి నుంచి వచ్చిన అతి పేద కమ్మవారి కుటుంబాల్లో వచ్చిన పిల్లలు. వాళ్ళు ఎలా జరుగుతుందో తెలుసా? గుంటూరు కమ్మ హాస్టల్లో నేర్చుకుంటున్న ఆడపిల్లల కోసం, పెనమలూరులో అక్కడ ఇక్కడ చదువుతున్న మన ఆడపిల్లల కోసం మగపిల్లలందరూ కూడా క్యూ కడుతున్నారు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి. అక్కడ పిల్లల్లో ఉన్న సంస్కారాన్ని, అక్కడ పిల్లలలో ఉన్న నిజాయితీని, అక్కడ పిల్లలలో ఉన్న విజ్ఞానాన్ని, మాకు కట్నం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ హాస్టల్లో చదువుకునే పిల్లలు మేము పెళ్లి చేసుకుంటామని చెప్తున్నారు. అయిపోయింది. ఆఖరిగా ఈ మధ్యనే కమ్మ కిచెన్ అనేది ఒకటి ప్రారంభం చేసి భోజనం లేని వాళ్ళకి భోజనం పంపిస్తున్నారు. అటువంటి అన్నపూర్ణగా మన పూర్వీకులు కర్మయోగులుగా జీవించి, మా పూర్వీకులందరూ మా నాన్నగారు ఇలా పెట్టి చూసేవారు సూర్యుడిని, అయ్యో బాటసారి ఒక్కడు లేడే నా పక్కన కూర్చుని భోజనం చేయడానికి, ఇవాళ ఒంటరిగా కూర్చుని భోజనం చేయవలసి వస్తుంది బాధపడినటువంటి మన పూర్వీకులు. కాబట్టి ఒక్కటే, ఎచ్చులకు పోకండి, పెళ్ళిళ్ళు పెద్ద పెద్దగా ఘనంగా చేయాలనే ప్రయత్నాలు చేయకండి, వంటకాలు కూడా అన్నిన్ని పెట్టి వేస్ట్ చేయకండి. అన్నపూర్ణమ్మ మనం అన్నాలు పెట్టాం తప్ప అన్నాన్ని వృధా చేయలేదు. ఆడంబరాలకి పోకుండా ఆత్మీయతను పెంచుకోమని, ఆత్మీయతతో జీవించమని, పెళ్ళిళ్ళు కూడా సింపుల్గా చేసుకుంటూ ఇతరులకు ఆదర్శంగా ఉందామని మీ సోదరిగా, మీ ఆడపడుచుగా మీకు విన్నపం చేస్తూ మన బిడ్డల్లో సంస్కారాన్ని పెంచుదాం, దేశభక్తిని పెంపొందిస్తాం, జాతీయ భావనను పెంపొందిస్తాం. కమ్మవారిగా ఉన్న మనం తెలుగువారిగా ఎదుగుదాం, తెలుగువారిగా ఉన్న మనం భారతీయులుగా ఎదుగుదాం అంటూ భారత్ మాతాకి జై అంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
Thank you Satyavani గారు. ప్రతి మాట సూటిగా దూసుకెళ్లేలా మాట్లాడారు. Next I request Niranjan Srungavarapu గారు, తానా ప్రెసిడెంట్.
సో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ముందుగా KGF Kamma global federation founder president Jetti Kusum Kumar గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి యంగ్ డైనమిక్ గౌరవనీయులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, పెద్దలు వసంత నాగేశ్వరరావు గారికి, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి, యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే మురళీమోహన్ గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ, తానా పాస్ట్ ప్రెసిడెంట్ జై తాళ్ళూరి గారు, సతీష్ వేమన గారు, వీరందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానితో పాటు వేదిక కింద ఉన్నటువంటి మీ అందరికీ కూడా రకరకాల దేశాల నుంచి, అమెరికా నుంచి కావచ్చు, కెనడా నుంచి కావచ్చు, లండన్ నుంచి, రష్యా నుంచి ఇప్పుడే చెప్పారు. అలాగే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి కమ్మ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కమ్మవారి సమైక్యతకు ప్రతిరూపం ఈ కేజీఎఫ్. కమ్మవారి సంఘటిత శక్తికి ప్రతిబింబం ఈ కేజీఎఫ్. కమ్మవారి సేవా దృక్పథానికి ప్రతీక ఈ కేజీఎఫ్. ఈ కేజీఎఫ్ ఒక మహా వ్యవస్థగా మారి లోకల్ కళ్యాణం కోసం కాకుండా లోక కళ్యాణం కోసం పనిచేయాలని, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరి వికాసం కోసం కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కమ్మవారి గురించి ఏ సభలో మాట్లాడాలన్నా కొంచెం గర్వంగానే ఉంటుంది. కమ్మవారిలో మహానుభావులు పుట్టారు, యుగ పురుషులు పుట్టారు. వారు కేవలం కమ్మవారి గౌరవాన్ని పెంచడమే కాకుండా మన తెలుగువారి గౌరవాన్ని దేశానికి చాటారు. అంతేకాకుండా ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి తెలియజెప్పారు. సో తెలుగు భావితరాలకు బాటలు వేసినటువంటి నేతలకు, అధినేతలకు, కారణ జన్ములకు, కర్మయోగులకు పుట్టినిల్లు ఈ కమ్మ సామాజిక వర్గం. రంగం ఏదైనా, అది రంగమైనా రణరంగమైనా కమ్మవారు ముందున్నారు. అది విద్యా రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, ఇలా ఏ రంగంలో అయినా వారు ముందుండడానికి కారణం వారికి ఉన్నటువంటి శిక్షణ, క్రమశిక్షణ, పట్టుదలగా పనిచేసేటువంటి తత్వం, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకునేటటువంటి తత్వం. ఈ క్యాలిబరీ వీటన్నిటి ఉండడం వల్లనే ఈ కమ్యూనిటీలో వారు ముందుండడం జరుగుతూ ఉంది. మాట తప్పని తత్వం, మడమ తిప్పని మనస్తత్వం, నిస్వార్థ సేవాభావం, నిజాయితీ నిండిన స్వభావం, ఈ అన్ని గుణాలు ఉన్నవారే ఈ కమ్మవారు. కమ్మవారంటే అమ్మ గురించి అమ్మ ఎంత తీయగా ఉంటుందో ఈ కమ్మవారు అని చెప్పుకోవడానికి కూడా అంతే తీయగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఈ కేజీఎఫ్ ప్రపంచంలో ఉన్న తెలుగువారి వికాసం కోసం పనిచేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి నిర్వాహకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you.